నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక మంచి చారు చేస్తున్నాను. చారే కదా అనుకోకండి, ఇది చాలా ఏం చెప్పాలంటే నాకు తెలియటం లేదు, మీరు తిన్నాక మీకే తెలుస్తుంది. చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి ఏం తిన్నా రాని తృప్తి ఈ చారు తిన్నా, చారన్నం తిన్నాక వస్తుంది. ఇది ఈ చారు తిన్నాక మీరే ఒప్పుకుంటారు ఆ మాటని. ఒక్క నిమిషం, నేను ఒక లీటర్ నీళ్లు పోస్తున్నాను గిన్నెలో. లీటర్ అన్నా కదా, ఇందులో ముప్పావు లీటరే పట్టింది. మీకు కావాల్సినన్ని నీళ్లు పోసుకోండి, కానీ మొత్తం మాత్రం ఇంతే సరిపోతుంది. కొంచెం చింతపండుని ఇంత ఒక ఇది ఉసిరికాయ అంత అవుతుంది మొత్తం నలిపితే. దీన్ని విడవిడిగా తీసి ఇలా వేసేసుకోండి. దీనికి ఎక్స్ట్రా వేరే నానబెట్టడం, ఆ తలకాయ నొప్పులు ఏం లేకుండా ఒకే వన్ పాట్లో సింపుల్గా ఉండే టేస్టీ చారుని చేసి చూపిస్తాను. రుచికి తగ్గట్టు ఉప్పు one and half teaspoon వేసుకున్నాను. పసుపు ఒక టీ స్పూను, మిరియాల పొడి మూడు టీ స్పూన్ల జీలకర్ర, రుచికి తగ్గట్టుగా చక్కెర వేస్తున్నాను. ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు లేదు. కొంచెం కరివేపాకు పచ్చిదే వేసుకోండి. ఒక టమాటా తీసుకొని ముందర మా తొడిమ భాగం తీసేస్తే నొక్కితే జ్యూస్ వస్తుంది. దాన్ని ఇలా పిండేసుకోండి ముందర. ఆ తర్వాత బాగా మెదుపుకోండి సన్నగా కట్ చేసిన తర్వాత. టొమాటో అలాగే పడేస్తే ఉడకదు, అది చూడటానికి నాజుగ్గా ఉంటుంది కానీ తొందరగా జ్యూస్ బయటికి రాదు. అందుకని మనం చేతులతోనే బాగా మ్యాష్ చేసుకొని టొమాటో పడేయాలి. మనం పప్పు ఉడికిచ్చాక పైన నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్లు తీసుకోండి. పప్పు ఉడికించాక వచ్చిన నీళ్ళు అనమాట ఇవి. ఇవి వేసేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి తీసుకోవడం అందరూ చాలా కష్టపడుతూ ఉంటారు కదా. ఇదిగో మనకి ఎన్ని కావాలో అన్ని అన్ని రెబ్బలకి ఇలా తీసేసుకొని మధ్యలో ఘాటు పెట్టాను కదా, ఒక వెల్లుల్లి రెబ్బకి మధ్యలో ఘాటు పెట్టాను. ఇదిగో ఎంతేనండి, చాలా ఈజీగా వస్తుంది. చాలామంది గోల్డ్ పోయాయి, అది పోయింది, నొప్పులు పుట్టాయి అంటూ ఉంటారు. చాలా తేలిగ్గా వచ్చేస్తుంది ఇలాగా. ఇదిగో ఒక్కటి చూపిస్తాను. ఇది వెల్లుల్లి రెబ్బ మధ్యలో కత్తితో. ఇది అయితే టూ మినిట్స్లో వచ్చి ఎన్నన్నా ఒలిచేసుకోవచ్చు కేజీ లెక్కల్లో. చూడండి, అంతే. రుచికి ఒక పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి ఫ్లేవర్ రసంలో చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చారు బాయిల్ చేసేస్తున్నాను. స్టవ్ మీద పోపు వేసుకుందాము. ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూను మెంతులు, జీలకర్ర ఒక టీ స్పూను, పప్పు ఒక అర టీ స్పూన్ ఇంగువ, ఇది వేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి రసం, బాయిల్ అయిపోయింది. అంతే, ఎంజాయ్ చేయడమే. చింతపండు కూడా నానిపోయి కరిగిపోయింది. ఎక్స్ట్రా వేరే ఏ అన్నీ ఒక గిన్నెలో పడేయటమే. ఇది చాలా క్విక్ రసం అనమాట, అయిపోతుంది. అంత బాగుంటుంది ఇది. అసలు మీకు చెప్తే తెలియటం లేదు, నాకు ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు, తిన్నాకే తెలుస్తుంది. Thank you so much for watching.